దేవాలయంలో పనిచేస్తున్న అర్చకులకు వేతనాలు ఇవ్వని ఈవోపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు. వేతనాలు ఇవ్వకుంటే ఆలయంలో ఉగాది పండుగ బహిష్కరిస్తున్నాం, అర్చకుల వెల్లడి. నంద్యాల ప్రజా పరిష్కార వేదికకు అర్చకులకు వేతనాలు ఇవ్వడం లేదని, ఈవో ఫోన్ చేసినా స్పందించడం లేదని, కుటుంబం జననం చాలా ఇబ్బందిగా ఉందని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన అర్చక సంఘం నాయకులు. వివరాల్లోకి వెళ్తే నందికొట్కూరు జూపాడు బంగ్లా మండలం నంద్యాల జిల్లా మండలం గ్రామంలో వెలిసిన శ్రీ చెన్నకేశవ ఆంజనేయ స్వామి దేవస్థానం యొక్క బ్రాహ్మణ అర్చకులకు గౌరవ వేతనం ప్రతి నెల ఆరు వేల ఐదు వందల చొప్పున దేవాలయ ఈవో ఇస్తున్నారు. అయితే అర్చకులకు గత మూడు సంవత్సరాల నుంచి వేతనాలు ఇవ్వడం లేదని, దేవాలయంలో కనీస వసతులు కూడా డబ్బులు ఇవ్వడం లేదని ఈవో గారిని ఫోన్ చేసి అడిగితే అదిగో ఇదిగో అంటూ ఫోన్ పెట్టి వేస్తున్నారని, మాకు వేతనాలు లేకపోవడంతో ఇల్లు జరగడం కూడా కష్టంగా ఉందని ఎన్నిసార్లు చెప్పినా స్పందించడం లేదని, అర్చకులందరము కలిసి ఉగాది పండుగ దేవాలయంలో చేయడం లేదని అందరము తీర్మానం చేసుకోవడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా నంద్యాల జిల్లా కలెక్టర్ ఎంతో మందికి సమస్య ఉందంటే వెంటనే పరిష్కరిస్తున్నారని, జిల్లా కలెక్టర్ మాకు కూడా స్పందిస్తారని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగిందని, జిల్లా కలెక్టర్ స్పందిస్తూ వెంటనే వారికి ఫోన్ చేసి అర్చకుల సమస్యలు పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. వెంటనే మా సమస్యకు పరిష్కార మార్గంకు కృషి చేస్తున్న జిల్లా కలెక్టర్కు కృతజ్ఞతలు తెలిపారు.
జై శ్రీరామ్. నందికొట్కూరు తాలూకా జూపాడు బంగ్లా మండలం తరిగోపుల గ్రామం. నందికొట్కూరు తాలూకాకు సంబంధించినటువంటి పల్లెలకు సంబంధించిన అర్చకులందరము కలెక్టర్ ఆఫీసర్ దగ్గరికి వచ్చాం. మాకు ఏడి వెంకటరమణ ఈవో గారు రెండు వేల ఇరవై మూడు కార్తీక మాసం నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల నుండి జీతభత్యాలు కానీ పడితరాలు కానీ గుళ్ళకు సంబంధించినటువంటి పండగలకు కైంకర్యాలకు పూజా నివేదన ఖర్చులకు కానీ ఏదానికే కానీ ఆయన డబ్బులు ఇవ్వలేదు. పెట్టండి స్వామి, నేను ఇస్తాను, విత్డ్రావల్ కాలేదు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఆ విధంగా ప్రతి పండగకు పెట్టుకుంటూ వచ్చాం. రెండు వేల ఇరవై మూడు ఉగాది నుండి రెండు వేల ఇరవై నాలుగు ఉగాది సంవత్సరం నుండి ఇంతవరకు కూడా ఆయన మాకు ఒక రూపాయి డబ్బులు ఇవ్వలేదు. అలాగే జీతభత్యాలు ఇవ్వలేదు. ఆయన అడుగుతుంటే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్, ఎప్పుడైనా కలిసినప్పుడు ఇస్తే డ్రా చేసుకొని తీసుకొని వచ్చి ఇస్తానని చెప్పేసి తప్పించుకొని వెళ్ళడం జరిగింది. గత ఆరు మాసాల నుండి ఆయన మాకు కంటి కనపడకుండా తిరుగుతున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు తరిగోపుల గ్రామంలో సంక్రాంతి పండుగ జరిగింది. సంక్రాంతి పండుగకు వచ్చేసి కొద్దిగా ఖర్చుల నిమిత్తం డబ్బులు ఇచ్చేసి మిగతా డబ్బులు కూడా అలాగే బ్యాలెన్స్ పెట్టి వెళ్ళాడు. ఇంతవరకు ఆయన ఎక్కడ కనపడలేదు, మాకు కలవలేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నాడు. కాబట్టి ప్రతి పెద్దలందరూ మాకు సహకరించి అర్చకులకు న్యాయం చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాం.
కలెక్టర్ గారికి కూడా విన్నవించడం జరిగినది. కలెక్టర్ గారు కూడా ఫోన్ చేసి మాట్లాడితే పోయిన సోమవారం నాడు మేడం మాట్లాడింది, మూడు రోజులు క్లియర్ చేస్తానని చెప్పాడు. ఇంతవరకు ఈవో మోహన్ గారు, ఏసీ కమిషనర్ మోహన్ సార్ గారు కూడా ఇంతవరకు స్పందించలేదు. ఏడి వెంకటరమణ గారు ఇంతవరకు మాకు రెస్పాన్స్ కాలేదు. కాబట్టి దయచేసి కలెక్టర్ గారు, ఈవో మోహన్ గారు, ఏసీ మోహన్ గారు వీళ్ళందరూ మాకు సహకరించి న్యాయం చేయవలసిందిగా మరి మరీ కోరుతున్నాం. మొత్తము ప్రతి గ్రామానికి రెండు వేల ఇరవై మూడు నుండి పండగలైతేనేమి, పూజా కైంకర్యాలకైతేనేమి, పడితరాలు అయితేనేమి, జీతభత్యాలు అయితేనేమి ఒక్కొక్క గ్రామానికి ఇంచుమించుగా మూడు లక్షల రూపాయలు బకాయి ఉంటారని అనుకుంటున్నాం. లెక్కచారం చేస్తే ప్రతి గ్రామంలో ఇద్దరు అర్చకులు ఉంటారు. ఇద్దరు అర్చకులు కూడా అలాగే శివాలయం అర్చకులు, ఇలాగే చెన్నకేశవ స్వామి, ఆంజనేయ స్వామి ఆ ఊరు గ్రామాల్లో ఏ ఆలయాలు ఉంటే వాళ్ళకి సంబంధించిన అర్చకులు ఇద్దరు ఇద్దరు ఉంటారు. వారికి ఏ నెల కానీ ఇంతవరకు ఇవ్వలేదు. కాబట్టి పెద్దలందరూ సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్. మా స్వగ్రామం వీపనగండ్ల గ్రామము, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. మాకు పదమూడు నుంచి ఈవో గారు జీతభత్యాలు కానీ, పండగ ఖర్చులు కానీ, ఉత్సవ ఖర్చులు కానీ, ఎలాంటివి కానీ మాకు ఇవ్వడం లేదు ఇవ్వడం లేదు. స్వీపర్ జీతం ఇవ్వడం లేదు. పదమూడు నెలల నుంచి మైక్ ఆపరేటర్ జీతం ఇవ్వలేదు. ఇవి అర్చకులకు ఇవ్వాల్సినటువంటి పరిచయం జీతాలు ఇవ్వడం లేదు. ప్రతి సంవత్సరం మా యొక్క పొలం లీజ్ అమౌంట్ ఐదు లక్షల పద్నాలుగు వేల రూపాయల అమౌంట్ వస్తుంది. అయినప్పటికీ కూడా మాకు జీతాలు సక్రమంగా రావడం లేదు. కాబట్టి ఈ పెద్దలందరూ అందరూ మాకు సహకరించి కలెక్టర్ గారు కూడా రెండు మూడు సార్లు తిరిగాము. కలెక్టర్ గారు స్పందించి వీలైనంత త్వరలో ఇవ్వమని చెప్పింది. అయినప్పుడు కూడా కలెక్టర్ గారిని కూడా లెక్క చేయకుండా ఈ ఏడి వెంకటరమణ గారు ఇంతవరకు స్పందించలేదు. ఆయన మేము ఫోన్లు ఎన్నిసార్లు చేసినా స్విచ్ ఆఫ్ పెట్టుకుంటున్నాడు. మాకు సరైన సమాధానం ఫోన్ ద్వారా కూడా రావడం లేదు. ఇప్పుడు ఉగాది సంవత్సరాది పండుగ కూడా వస్తున్నది. ఆ పండుగకు పూతలు, కలర్లు, పెయింట్స్ కార్యక్రమం ఉన్నది. దానికి కూడా మాకు ఆర్థిక సహాయం లేదు. మేము పండుగ సార్ నిలబెట్టేస్తాం సార్. ఆర్థికంగా ఇబ్బందుల వల్ల మాకు పదమూడు నెలల నుంచి జీతాలు రాక మేము అవస్థ పడుతున్నాము. అందువల్ల మేము పండుగలు జరపలేకపోతున్నాము.